ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతి, స్తోత్రాలు నాయన. మరి ఇంతవరకు నైనా మీ ప్రేమ చేతనైనా మమ్మల్ని కాచి కాపాడినటువంటి విధానమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. పాట పాడి మిమ్మల్ని మహిమపరచబోచుండగానైనా మాకు చక్కటి స్వరాన్ని అనుగ్రహిస్తారని ప్రార్థిస్తూ యేసుక్రీస్తుల వారి నామంలో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును ప్రభువా, నిన్ను నేను కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదన్. ఎందరు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగెను. ఎందరు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగెను. ప్రభువా నీ వెలుగొందితి, నా జీవంబు జ్యోతివి నీవే. ప్రభువా నీ వెలుగొందితి, నా జీవంబు జ్యోతివి నీవే. హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదన్. ఎందరు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగెను. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే.
ప్రభువా నిన్ను నేను కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును. కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును. నీ కొరకే జీవింతును, నా జీవంబు దాతవు నీవే. నీ కొరకే జీవింతును, నా జీవంబు దాతవు నీవే. ప్రభువా నిన్ను నేను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా ప్రభు నేను కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నీ వాక్కుకై వేచియుంటిని. నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆపదలో నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవే నన్ను ఆదుకుంటివి. ఆపదలో నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవే నన్ను ఆదుకుంటివి. లోకమంతయు నన్ను విడిచిన, లోకమంతయు నన్ను విడిచిన, నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకే పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకే పదిలపరచితి.
ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతి, స్తోత్రాలు ప్రభువా. మరి గడిచిన కాలం అంతయునైనా ప్రభు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడినైనా, చక్కటి ఆరోగ్యాన్ని అనుగ్రహించి, ఆయుష్కాలం అనుగ్రహించినైనా, మరొక దినాన తండ్రి ఈ రీతిగా కూడుకుని తండ్రి మిమ్మల్ని స్తుతించు భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలను తెలియజేసుకుంటున్నాం ప్రభువా. మరి ఈ సమయంలోనైనా ప్రభువా, మరి చిన్నపిల్లలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. మరి ప్రతి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా ప్రభువా. మరి ఈ రోజునైనా ప్రభు ప్రతి క్రైస్తవ్యంలోనైనా ప్రభు, ప్రతి కుటుంబాలలోనైనా ప్రభు, కుటుంబ ప్రార్థనలోనైనా ప్రభు ఎంతగానో కరువయ్యాయినైనా ప్రభు. మరి ప్రతి ఒక్కరునైనా ప్రభు మీరు చేస్తున్నటువంటి మేళ్ళను నన్ను జ్ఞాపకం చేసుకుని నైనా ప్రభు మిమ్మల్ని స్తుతించు భాగ్యాన్ని, మిమ్మల్ని ఘనపరచు భాగ్యాన్ని అయినా ప్రభు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా నైనా దయచేస్తారని నేను ఎంతగానో ప్రార్థిస్తున్నానైనా ప్రభు. సహాయం చేయండి, కృప చూపించండి నైనా ప్రభు. మరి శ్రీనివాసరాజు అనేటువంటి వ్యక్తిని తండ్రి నేను మరి జ్ఞాపకం చేసుకోండి నైనా ప్రభు. మరి వాళ్ళ అమ్మనైనా ప్రభు మరి జాయింట్ మోకాళ్ళు నొప్పులతోనైనా ప్రభు ఎంతగానో బాధపడుతున్నారు తండ్రి నైనా. మరి ఆ బిడ్డను మీరు ముట్టినైనా ప్రభు, స్వస్థపరిచినైనా ప్రభు, వారికి నైనా ప్రభు చక్కటి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తారని నేను ప్రార్థిస్తున్నానైనా ప్రభు. అవును, అడుగుడి మీకు ఇయ్యబడునని మీరు సెలవిచ్చున్నారు నైనా ప్రభు. మరి ఆ బిడ్డను మీరు ముడుతున్నారని, స్వస్థపరుస్తున్నారని నైనా మేము నమ్ముతున్నాం నైనా ప్రభు. మరి బిడ్డ మీ కొరకు సాక్షిగానైనా ప్రభు జీవించడానికి కృప చూపించండి, సహాయం చేస్తారని మేము ప్రార్థిస్తున్నాం నైనా ప్రభు. మరి ఈరోజు క్రైస్తవ్యంలోనైనా ప్రభు ఎంతో మందినైనా ప్రభు నేను మరి పరిశుద్ధమైనటువంటి మార్గంలో నడవాలని నేను ప్రభు ఎంతోమంది ప్రయత్నించినానైనా ప్రభు, అపవాదినైనా ప్రభు ఏదో రకంగానైనా ప్రభు వారిని చెడగొట్టినైనా ప్రభు, లోకంలో జీవించే ప్రభు నరకానికి వెళ్ళేలాగానైనా ప్రభు చేస్తున్నాడు తండ్రి. నైనా అటు బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా ప్రభు. నైనా ప్రతి ఒక్కరునైనా ప్రభు నిరీక్షణ కలిగి జీవించేలాగునైనా ప్రభు, ప్రతి ఒక్కరునైనా ప్రభు మీ విన్నటువంటి వాక్యాలనైనా ప్రభు మర్చిపోకుండగానైనా ప్రభు హృదయాల్లో భద్రపరుచుకునైనా ప్రభు, వాటిని అనుసరించి నడుచుకునైనా ప్రభు మీరున్నటువంటి యొక్క మహాపరలోక రాజ్యానికి చేరుకునే భాగ్యాన్ని దయచేస్తారని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ చిత్తమైతే మరొక దినాన ఈ రీతిగా కూడుకున్న తండ్రి మిమ్మల్ని స్తుతించు భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తారని ప్రార్థిస్తూ ఈ చిన్న ప్రార్థన మీ పాదాలకు సమర్పించుకుంటూ యేసుక్రీస్తుల వారి నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.